గోవింద గోవింద. ఈరోజు నేను వెళ్ళిన గుడి వచ్చేసి TTD శ్రీ వేంకటేశ్వర స్వామి టెంపుల్, మినీ తిరుపతి. ఈ దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు స్థాపించింది. తిరుమల టెంపుల్ని ఆధారంగా తీసుకొని ఈ స్థలాన్ని మినీ తిరుపతిగా అందరికి ప్రత్యేకంగా స్థాపించడం జరిగింది. గుడి గోపురం అరవై ఏడు ఫీట్లు, ధ్వజస్తంభం నలభై ఐదు ఫీట్లు, మూల విరాట్ ఆరున్నర ఫీట్లు. గుడి ఉదయం ఐదు నుంచి రెండు గంటల వరకు తెరిచి ఉంటుంది మరియు సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. శుభప్రద సేవకు వంద రూపాయలు, తోమ సేవకి రెండు వందల రూపాయలు, సహస్రనామ అర్చనకి రెండు వందల రూపాయలు, ఏకాంత సేవకి యాభై రూపాయలు, అర్చన సేవకి రెండు వందల రూపాయలు. డ్రెస్ కోడ్ వచ్చేసి పురుషులు ధోతి, స్త్రీలు శారీలు కట్టబడును. దీనికి మెట్రో, బస్, క్యాబ్ ఫెసిలిటీలు అన్నీ ఉన్నాయి దగ్గరలోనే. గుడి మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయడానికి ట్రై చేయండి. గోవింద గోవింద.